ఓం ఓం ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈ వీడియోలో ధనుర్మాసం ప్రత్యేకత తిరుప్పావై 27వ పాసురానికి చేరుకున్నాం. ఈరోజు 27వ పాసురంలో ఆండాల్ తల్లివారు ఏం చెప్తున్నారో, ఏం చేస్తున్నారో తెలుసుకుందాం. కూడారై వెల్లుం సీర్ గోవిందా ఉందన్నై పాడిప్పరై కొన్ను యాం పెరు సమ్మానం నాడు పుకలం పరిసినాల్ నందాక சூடகமே தோல்வலை ஏ தோடே சேவிப்பு யாமினி ஹோம் பாடகமே யான்றனை பல் கலனும் அடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூட நெய்பெய்து மலங்கை வலிவார் கூடியிருந்து కులిర్ందేలోరెంబావాయ్. ఈ పాసురం యొక్క భావాన్ని తెలుసుకుందాం. నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులవునట్టు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడవు ఓ గోవిందా, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేనని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజములను అలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తోడవులను ఇంకా ఎన్నో ఆభూషణములను నీవు అనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానమొందాలి. వీటన్నిటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నేయి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లయినా మా వ్రతము మంగళప్రదమైనట్లే.
స్వామి యొక్క ఆశ్రిత వ్యామోహాన్ని కీర్తించి వ్రతమును చేయటానికి కావలసిన పరికరాలన్నింటినీ అర్థించారు గోపికలు. గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీయరానివే. అంటే స్వామి తమతోనే ఉండాలని ధ్యానించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారు. అనగా స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారు. స్వామి ఇదంతా విని మీరు చేసే వ్రతానికి ఫలాన్ని వివరించిండి అన్నారు గోపికలు ఈ పాసురంలో. ఆ ఫలాన్ని ఇలా వివరిస్తున్నారు. లోకంలో విగ్రహాన్ని కొందరు ధనం కింద మార్చుకోవటానికి వాడుకుంటారు. దాన్ని కొందరు వస్తువుగా పెట్టి వ్యాపారం చేయాలని అనుకుంటారు. మరికొందరు దాని నుండి రాజకీయాలు చేస్తారు. ఏ ఒక్కరో నూటికి కచ్చత్ మాం వేహి తత్వతః రెండో అధ్యాయంలో తానే చెప్పి వాపోయినట్లుగా అతత్వాన్ని వినియోగించుకొని అతత్వాన్ని సాక్షాత్కరించుకొని మన ఉజ్జీవన కోసం వచ్చిన రూపం ఇది అని విశ్వసించటం సామాన్యమైన విషయం కాదు. మనస్సు ఎంతో పరిపక్వం అయితే తప్ప లభించే స్థితి కూడా కాదు. ఆ స్థితి మనకు లభించాలి అంటే మనకు కూడా కొంత తెలుసును అనే అహంభావం తొలగాలి. నేనేదో నా ప్రయోజనం పొందాలి అనే స్థితి తొలగాలి. గొల్లపిల్లలుగా మాదిరిగా కృష్ణుడు చెప్పిందే తమకు జ్ఞానం తప్ప తమకంటూ ఒక జ్ఞానం లేనే లేదు. వారికి చేరాల్సిన స్థానం శ్రీకృష్ణుడే తప్ప వేరే గమ్యం కూడా తెలియదు. కనుక సాధనము, సాధ్యము, జ్ఞానము, జ్ఞేయము నడిపేది సర్వం శ్రీకృష్ణుడే అనే పరిపూర్ణ విశ్వాసం కలవారు గొల్లపిల్లలు. అందుకే వారికి పరమాత్మ సర్వాత్మనా లొంగే ప్రవర్తించాడు. వారికి ఏ ఆటంకాలు వచ్చినా తొలగించాడు. ఇది లోకంలో ఉండే జీవులల్లో ఎవరు తననే సర్వము అని భావించి తన ఆజ్ఞని శిరోధార్యంగా స్వీకరించి ఎవరు తన మార్గంలో పయనిస్తారో అలాంటి వారి కోసం విగ్రహ రూపంలో ఉండే తానే ఏమైనా చేయగలను అని నిరూపించటమే ఆండాల్ తల్లి భగవంతుని యొక్క వాక్కుగా మనకు చూపించే సారం. తాను ఒక అర్చామూర్తిని విశ్వసించింది, ఫలితాన్ని తను పొందింది. భగవంతుణ్ణి మనం విశ్వసించాలి అంటే అది విగ్రహ రూపంలోనే. మరొక చోటికి ఎగరటానికి ప్రయత్నం చేసి కూడా వ్యర్థం. విభవానికి మనం పోలేం. లోపల ఉండే అంతర్యామిని మనం చూడలేం. పరమపదం మనకు ఊహకి కూడా అందనటువంటిది. కనిపించే రూపం భగవంతుడిది అర్చారూపం మాత్రమే. విగ్రహంలో భగవంతుడు కాదు. మన సంప్రదాయం విగ్రహమే భగవంతుడు అని మన ఆగమాలు నిరూపించే సిద్ధాంతం.
దాన్ని నమ్మిన ఆండాల్ తల్లి దాన్నే మనకు ఆదేశించింది, దాన్నే ఉపదేశించింది కూడా. శ్రీకృష్ణ అవతారంలో తాను మన దగ్గర ఉన్నప్పుడు సౌలభ్యాన్ని మనకు చూపించాడు. నేను నీకు కూడా ఎందుకు అందను, నన్ను విశ్వసించండి అని అదే విషయాన్ని గోదాదేవి వద్ద నిరూపించినట్లే మన దగ్గర నిరూపించటానికి ఈనాడు మన వద్ద అర్చామూర్తి అయి ఉన్నాడు. కావలసింది మనలో ఉండే విశ్వాసం. శ్రీకృష్ణుడు ఆనాడు దివ్య అనుభవం అనేది ఎట్లా ఉండాలో చూపించాలని అనుకున్నాడు. అందుకే సద్దులు ఆరగించుట అనే అద్భుతమైన లీలను తన చుట్టూ ఉండే గొల్ల పిల్లలకి చూపి వాళ్ళని ఆనందంతోటి ఉన్మస్తక స్థితిలోకి తీసుకుపోయాడు. అయితే దాన్ని విశ్వసించటం చతుర్వేద అధ్యేతను నేను అనుకున్న చతుర్ముఖ బ్రహ్మలాంటి వారికి కూడా అర్థం కాలేదు. చివరికి వారికి పాఠం నేర్పి జ్ఞానోదయం కలిగించాల్సి వచ్చేంతవరకు శ్రీకృష్ణుడు ఒకనాడు తన చుట్టూ ఉండే గొల్ల పిల్లలందరికీ చెప్పాడు, రేపటినాడు మనం అంతా వనభోజనాలతో విందు చేసుకుందాం. ఎవరెవరి ఇళ్లలోంచి వారికి వారికి తోచినవి ఏవేవో తెచ్చుకోండి అని చెప్పాడు. అందరూ తెచ్చుకున్నారు. తాను తెచ్చుకున్నాడు. అందరినీ చుట్టూ కూర్చోబెట్టాడు. ఒక్కొక్కరి వస్తువులను రుచి చూడటం ప్రారంభించాడు. అందంగా వారు తయారు చేసిన వైనాన్ని పొగుడుతూ, తాను ఆరగిస్తూ, వాళ్ళకి ఆరగింపు చేస్తూ, అద్భుతమైన ఆనందాన్ని వాళ్ళకి అందిస్తూ తాను ఆనందం పొందుతున్నాడు శ్రీకృష్ణుడు. అయితే ఒక పిల్లవాడు తన ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నవి గంజినీళ్లు అవటంతో కృష్ణుడికి ఎలా ఇవ్వటం, కృష్ణుడు తన దగ్గరికి వచ్చేలోపు తాగేయాలని గబగబా త్రాగటం మొదలుపెట్టాడట. అయితే కృష్ణుడు తనపై ప్రేమతో తెచ్చిన ఆ గొల్ల పిల్లవాడి సంబంధం కలిగిన పదార్థం తనకు దొరకకుండా పోతుందేమోనని దిగులు చెంది గబగబా వెళ్ళి వాడి సెలవుల నుండి కారుతున్న గంజిని త్రాగటం ప్రారంభించాడు. దీన్ని చూసి చతుర్ముఖ బ్రహ్మకి ఏమీ అర్థం కాలేదు. వేదాధ్యయనం చేసిన వాడాయే, నిప్పునని కూడా కడిగి తీసుకునే ఆచారవంతుడు. తనకు ఈ విషయం నచ్చలేదు. జగత్కారణతత్వం ఇలా ఎంగిలి మంగళమా చేసేది అని అనుకున్నాడట బ్రహ్మ. అయితే ఈ పిల్లవాడు ఏదో ఇంద్రజాలం చేస్తున్నాడు, వీడికి బుద్ధి చెప్పవలెనని బ్రహ్మగారు అనుకున్నారు. గోవులను గోపబాలురను దాచటం, తరువాత బ్రహ్మలోకంలో బ్రహ్మకు ఆదరణ లేకుండా కృష్ణుడు చెయ్యటం, ఆపై బ్రహ్మకు బుద్ధి రావటం జరిగాయి. ఆనాడు ఆ పిల్లలకందరికీ సద్దులు ఆరగించే అనుభవాన్ని శ్రీకృష్ణుడు అందించాడు. మోక్షానందం అంటే ఏమిటో చూపించాడు. అయితే మోక్షం అనగా ఏమి? మోక్షం అనగా ఆనందించుట. దీనిపై రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. ఉపనిషత్తులు మోక్షంలో జీవుడు ఎలా ఉంటాడో అని ప్రశ్న వేస్తూ బ్రహ్మవిత్ ఆప్నోతి పరం అని చెప్పాయి. అంటే ఆనందం అన్నది తెలుసుకునేవాడు ఒక గొప్ప స్థితిని లేక పరంను పొందును. అయితే ఆ పరం ఎలా ఉంటుంది అని తైత్రీయ ఉపనిషత్తు వర్ణించింది. ఇలా ఆప్నోతి అంటే పొందటం లేక తినటం లేక అస్నుత అని చెప్పింది. సోహస్నుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణాభిపచ్చితేభిః. సహ ఈ ముక్త జీవుడు అస్నుతే ఆరగించును. దేనిని? సర్వాన్ కామాన్ దేన్నైతే జీవుడు కోరుకుంటాడో దాన్ని. మరి జీవుడు ఏమి కోరుకుంటాడు? భగవంతునిలోని కళ్యాణ గుణాలను కోరుకుంటాడు. దీన్నే వేదం ఇలా చెప్పింది. తస్మిన్ యదంతః తదుపాసితవ్యం అంటే తస్మిన్ ఆ పరమాత్మయందు, అంతః యత్ లోపల ఏదైతే కళ్యాణగుణ సంపద ఉన్నదో తదుపాసితవ్యం ఆ ధనాన్ని కోరదగును అని చెప్పింది. సర్వాన్ కామాన్ అన్ని కళ్యాణ గుణములను మరి ఎట్లా అనుభవించును? బ్రహ్మణాభి పరమాత్మతో సహ కలిసి పచ్చితేభిహి అనుభవించును. అయితే సంస్కృత వ్యాకరణంలో తో కలిసి అని చెప్పేప్పుడు భోగ్య సహచర్యం మరియు భోతృ సహచర్యం అని రెండు ఉంటాయి. రాజుగారితో మంత్రి కలిసి వచ్చెను అన్నప్పుడు రాజుగారికే ప్రాధాన్యత ఉంటుంది, భోత్ర సాహచర్యం అంటారు. అయితే భగవంతుడు తన కళ్యాణ గుణాలతో కలిసి ఎప్పటికీ ఉంటాడు. గుణాలను విడదీసి అనుభవించటం అనేది జరగదు. ఇక జీవుడు భగవంతుడిలో ఏకం అవటం అనేది జరగదు. ఉపనిషత్తులు చెబుతూ తమః పరదేవే ఏకీభవతి, ఏకీభావమే పర్యవసానం తప్ప ఏకం భవతి అని చెప్పట్లేదు. ఇది గుర్తుంచుకోవాలి. ఏకీభవతి అంటే ఒకటి వలె ఆగును అని వ్యాకరణం చెబుతుంది. మరి జీవుడు పరమాత్మలో ఐక్యం కాడు. జీవుడు పరమాత్మను చేరును. చేరి ఏమగును? ఎక్కడో మూలన పడి ఉండునా? అలా పడి ఉంటే దాన్ని కైవల్యం అంటారు. మరి ఏమగును అంటే జీవుడు పరమాత్మను ఆయన గుణములతో అనుభవించును. మరి గుణములతో అనుభవించటం అంటే ఏమిటి? అది అర్థం అవటం కష్టం. గుణములను చూడలేము, లెక్క పెట్టలేం. బ్రహ్మం అంటే తెలియదు, గుణం అంటే తెలియదు, ఇక అనుభవించటం అంటే అంతకన్నా తెలియదు. దీన్ని అర్థం చేసుకోవటం అంత సులభం కాదు. అందుకే వేదవ్యాస భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు సద్దులు ఆరగించే కార్యక్రమాన్నే మోక్ష అనుభవం అని చెప్పాడు. ఒకడు అనేక మందితో కలిసి తన సంతోషాన్ని వారికి పంచుతూ వారి ఆనందాన్ని తాను పొందుతూ అన్నం తినెను. ఇదే కదా కృష్ణుడు చేసిన సద్దులు ఆరగించే లీలలో ఉన్నది. వేదం మోక్షాన్ని అన్నం తినటం అనే దానితో పోల్చి చెబుతుంది. మోక్షంకి వెళ్ళాక అహం అన్నం అహం అన్నం అహమన్నాదో అహమన్నాదో అంటూ సాగుతుంది. అయితే ఉపనిషత్తులు అన్నం అంటే అద్యతే అత్తి చ భూతాని తస్మాద్ అన్నం తదుచ్యతే ఇతి. అద్యతే క్రమంలో తింటే తృప్తినిస్తుంది, అత్తి చ భూతాని క్రమం తప్పి తింటే అది మనల్ని తినేస్తుంది, అంటే శరీరం పాడైపోతుంది అని అర్థం. అందుకే క్రమంలో తినేదాన్నే అన్నం అంటాం. అయితే జీవుడు మోక్షానికి వెళ్ళాక భగవాన్ అహం అన్నం నేను నీవు అనుభవించటానికి అని అంటాడట. అయితే భగవంతుడు లేదు అహం అన్నం నేను నీవు అనుభవించటానికి అని అంటాడట. అయితే జీవుడు అహమన్నాదో నేను ఆ అన్నాన్ని అనుభవించేవాడిని అని అంటాడట. ఆపై భగవంతుడు కూడా అహమన్నాదో నేను ఆ అన్నాన్ని అనుభవించేవాడిని అని అంటాడట. అయితే అనుభవం పొందేదెవడు, అనుభవించేదెవడు? ఇటా అటా ఆ ఆనంద దశ మాత్రమే పైన ఉంటుంది తప్ప ఏది ఎవ్వరు అనేది గుర్తించ వీలు కానట్లు సమానత్వం ఏర్పడుతుంది. అయితే జీవుడు పరమాత్మను చేరాక సర్వాత్మనా సముడగును. ఆయన వంటి రూపం, గుణం, ఆనందం అనుభవం పొందును. బ్రహ్మసూత్రాలు రచించిన వేదవ్యాస భగవానుడు రెండు విషయాలు తప్ప సముడగును అని చెప్పాడు. అది శ్రీయపతిత్వం, జగత్కారణత్వం. ఇది వీడు కోరడు, వాడు ఇవ్వడు. శ్రీ మనకు అమ్మ. ఇక జగత్ సృష్టి స్థితి లయలు పెద్ద బాధ్యత వాడే ఉంచుకుంటాడు. బ్రహ్మసూత్రాల్లో భోగ్యమాత్ర సామ్యలింగాహ. అయితే అనుభవం మాత్రం సమానం. జీవుడికి భగవంతుడికి తేడా ఉండదు. ఇక ఈ ఆనందం ఒక్కో జీవికి ఒకలా ఉండదు, అందరికీ సమానం. ఆ ఆనందం పరమాత్మ ఆనందంతో సమానం అని భగవద్గీతలో భగవంతుడే చెప్పాడు. వేదం అదే చెప్పింది. శ్రీకృష్ణుడు ఆనాడు గొల్లపిల్లలతో అదే ఆనందం అనుభవించాడు, వాళ్ళకి చూపించాడు. గోదాదేవి సద్దులు ఆరగించటం ఏం ప్రారబ్ధం కనుక ఎంచక్కా మనం పరమాన్నాన్నే ఆరగిద్దాం అని చెప్పింది. అందుకే గోదాదేవి పాల్ సోరు మూడనై పెయ్దు మురంగి వైరివార కూడిరుందు కులిరుందు, కలిసి అందరం పరమాన్నాన్ని తినవలెనని చెబుతుంది. మరి ఎలాంటి పరమాన్నం అంటే జీవుడుంటాడు, దేవుడుంటాడు, ఇరువురిలో సమానత్వం ఉంటుంది, ఇరువురిలోనూ ప్రీతి ఉంటుంది. ఎవరు ఎవరిని ఎంత ప్రేమిస్తున్నారు తెలియనంతగా. మరి ఈ ప్రీతి ఎట్లా ఏర్పడింది అంటే వాడి కళ్యాణ గుణాల వల్ల ఏర్పడింది. ప్రీతి పైన నిండి ఉంది. వారిరువురి మధ్య కలిపి వీడనంత స్నేహం, అది ప్రీతిలో అంతటా కలిసి ఉంది. జీవుడు పరమాత్మ కలిసి ఉన్నారు సుమా అని గుర్తించాలే తప్ప విడదీసి చూడలేం. ఉపనిషత్తులు చెప్పిన ఈ సారాన్నే మనం పరమాన్నం లేక పాయసంలో చూడొచ్చు. ఆండాల్ తల్లి ఇదే పాయసాన్ని కోరుతుంది. పాల్ సోరు, పాలు కలిసిన అన్నం, మూడనై పెయ్దు, అందులో నెయ్యి పూర్తిగా తేలుతూ ఉండాలి. దాంట్లో తీపి పాలల్లో, నెయ్యిలో, బియ్యపు కణాల్లో కలిసి ఉండాలి. వేదాంత స్థితిలో చేరే మోక్షానుభవం ఇదే. ఏమిటి పరమాన్నం? ఈ బియ్యపు కణాలే జీవుడు, దానికి ఉండే పొట్టే శరీరం. ఇది భగవంతుడు జీవుల్ని పండించాల్ని అని ప్రకృతి అనే క్షేత్రంలో నాటితే మనకు శరీరం లభించింది. ధాన్యానికి పైన ఎరుపు రంగులో ఉండే పొర మన అనురాగానికి గుర్తు. ధాన్యాన్ని దంపి పైన ఉండే పొట్టును తీసివేసినట్లే ఈ జీవుడు శరీరంతో సాగించే యాత్రలో సుఖాలు, దుఃఖాలు, కామాలు, క్రోధాలు, లాభాలు, అలాభాలు, జయాలు, అపజయాలు, ఐశ్వర్యాలు, అనైశ్వర్యాలు, జ్ఞానం, అజ్ఞానం ఇవన్నీ దంపి మనల్ని పొట్టు వీడేట్టు చేస్తాయి. ఇక అక్కడి నుండి వీడి యాత్ర సాగుతుంది. ఇక ధాన్యాన్ని కడిగి వేయించి ఉడికించినట్లే జీవుడు ఆచరించిన శరణాగతి ఫలితంగా ముక్తి ఇలా లభిస్తుందని ఉపనిషత్తులు తెలుపుతాయి. శ్రీశం ప్రపద్య ఆత్మవాన్ ప్రారబ్ధం పరిభుజ్య కర్మ సకలం ప్రహీక్ష కర్మాంతరః జ్ఞాసాదేవ నిరంకుశేశ్వరా దయా నిర్ఘూనవామయాన్వయః హార్దానుగ్రహలబ్ధం మధ్యధమనిద్వారాత్ బహిర్నిర్గతః ముక్తుః. ఉపనిషత్తులు జీవుడు ఎలా సాగునోనని చెబుతూ మనకు లభించిన కర్మ అనుభవం చేత తన యందు ఫలకర్తృత్వాన్ని త్యాగం చేస్తూ వాటి యందు పట్టు లేకుండా సాగించే జీవన యాత్రలో కర్మలు అన్నీ తొలగినట్లయితే ఈ హృదయంలో పరమాత్మ చూపిన మార్గంలోంచి బ్రహ్మరంధ్రం గుండా బయటికి ముక్తుడగును. ఇలా 12 మార్గాలు అర్చి దినపూర్వ పక్ష సడు ధర్మాస అబ్దవాత్ అంశుమతుతో విద్యుత్ ఇంద్రధాతృ ఇలా 12 లోకాలను దాటుతూ విరజాస్నాతుడవుతాడు.
విరజలో జీవుడిని కడుగుతాడు. జీవుడిపై ఉండే సూక్ష్మ శరీరం తొలగి ధాన్యంపై ఉండే పొరను తీసినట్లుగానే రజస్ సంపర్కం పూర్తిగా తొలగేట్టు చేస్తాడు పరమాత్మ. అప్పుడు జీవుడు పరమపదం చేరగలుగుతాడు. పరమాత్మ రూపు పొందగలుగుతాడు. సారూప్యం ఏర్పడుతుంది. అక్కడున్న ముక్త జీవులు వీణ్ణి పరమాత్మ వద్దకు తీసుకుపోతారు. సాన్నిప్యం ఏర్పడుతుంది. అక్కడ పరమాత్మ అమ్మవడిలో వివిధ రకాల సేవలు అందిస్తూ ఆనందం పొందుతాడు. సాలోక్యం ఏర్పడుతుంది. ఇలా చివరి స్థితి సాయుజ్యం ఏర్పడుతుంది. యుక్ అంటే కలిసి ఉండేది. జీవుడికి జ్ఞానం, పరమాత్మకు కళ్యాణ గుణాలు, వీటిలో ఇరువురు కలిసి ఉండటమే సాయుజ్యం. దీన్నే మోక్షమంటారు. మొదట బియ్యాన్ని నేతిలో వేయించినట్లే అక్కడ స్నేహంతో వేయిస్తారు. భగవంతుడి కళ్యాణ గుణాలు పాల వంటివి, స్వచ్ఛమైనవి. పాలు పశువుల నుండి వస్తాయి. మనం ఉపనిషత్తులని పశువులను అనుకోవచ్చు. ఈ కళ్యాణ గుణాలనే పాలలో జీవుడు ఉడకాలి. భగవంతుని సేవ చేయాలనే రుచి వీడికుండాలి. తన కళ్యాణ గుణాలను ఇవ్వాలని రుచి ఆయనకుండాలి. ఈ రుచి అనేది అంతటా కలిసి ఉండాలి. తీయదనం వలె ఇందులో జీవుడు భగవంతుడు కలిసి ఉన్నారా లేదా అన్నట్లుగా కలిసి ఉంటారు. పరమపదాన్ని పోలిన ఈ పాయసమే పరమాన్నం. పరమాన్నం దీనికి ప్రతీక. ఆండాల్ తల్లి దీన్నే కోరుతుంది. పరమాత్మకున్న పేరు నారాయణ. అది ఒక పెద్ద సాగరం లాంటిది. అందులోంచి తేలిన ఒక నామమే గోవిందనామం. భగవంతుడు అవతరించి సంపాదించుకున్న నామం గోవిందనామం. అందుకే మన వాళ్ళు ఏదైనా పని చేసే ముందు శ్రీ గోవిందా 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 అంటూ సంకల్పం చేసుకొని కార్యంలోకి ఉద్యమిస్తారు. ఈ నామం కృష్ణావతారానికి ప్రత్యేకం. 7 రోజులు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిపట్టి గో గోప గోపి జనరక్షణ చేసి ఇంద్రుడిచే గోవింద పట్టాభిషేకం చేయించుకున్నాడు. కష్టపడి సంపాదించిన నామం అవటంచే ఆ నామంతో పిలవటం ఆయనకు చాలా ఇష్టం. అందుకే ఈ రోజు నుండి వరుసగా 3 రోజులు గోవిందనామం ఉచ్చరించి అనుగ్రహం పొందుతారు. గోవిందా గోగోప గోపీజన సంరక్షక సీర్ నీకున్న కళ్యాణ గుణాలు ఎట్లా ఉన్నాయంటే, కూడారై కూడని వారిని, నీ దరికి రాని వారిని వెల్లుం జయించి నీ దరికి రప్పించుకుంటావు. కూడని వారంటే ఈ లోకంలో 3 రకాలుగా ఉంటారు. ద్వేషంతో కొందరు, ప్రేమ అధికమై కొందరు, ఏమీ పట్టక ఉదాసీనులుగా కొందరు, దరికి చేరితే స్వామికి ఎక్కడ మచ్చ అంటుతుందో అని కొందరు, కూడని వారిని తన బాణాలతో దరికి లాక్కుంటాడు. ఇక ప్రేమించి దూరం అయ్యే వాళ్లను తన అనునయంతో దరికి చేర్చుకుంటాడు. నమ్మల్వార్ అలానే స్వామినే దరికి రానే రాను, నాలాంటి అల్పుడు నీ వద్దకు వస్తే ఆ కాంతి అనే శ్వేతవస్త్రంకు మచ్చ అంటూ దూరం పోతుంటే స్వామి నమ్మల్వారిని నిలిపి వలవేల్ వలగిన్ అనే తిరువాయిములి అనే దివ్య ప్రబంధంలో ఇలా అంటాడు స్వామి. నమ్మల్వార్ అనగనగా ఒక గోకులం. నేనే శ్రమించి గోవులని కాచా, పాలు పెరుగు వెన్న బాగా వచ్చాయి. కానీ నాకందకుండా వాళ్ళంతా దాచుకుంటున్నారయ్యా, తప్పెవరిదయ్యా అంటే నమ్మల్వార్ వారిదేనయ్యా అని చెప్పాడు. మరి నేను కష్టపడి సంపాదించింది దాచటం తప్పా కాదా అంటే తప్పేనయ్యా అని నమ్మల్వార్ చెప్పారు. నీవు ఒక కుండ, దానిలో జీవుడి జ్ఞానమే పాలు, పెరిగిన ప్రేమే పెరుగు. మరి ఇదంతా నేను పండించింది కదా, మరి నాకు ఇవ్వకుండా తీసుకెళ్తున్నావే, తప్పెవరిది అంటే పాపం నమ్మల్వారు స్వామికి లొంగిపోవాల్సొచ్చింది. గొప్పవాడై ఏ యోగ్యత లేని వారి వద్ద అరమరికలు చూపక ఉండే ఆ సౌశీల్యం అనే గుణంతో తను ప్రేమించిన వాళ్ళని దరికి తీసుకుంటాడు. ఇక ఉదాసీనులని తన అందం ప్రసాదం చూపి దరికి చేర్చుకుంటాడు. ఆలయాల్లో జరిగే తిరువీధి ఉత్సవాలు ఉదాసీనులని కటాక్షించటానికే. ఇంతవరకు నిన్ను ఎడబాసి ఎంత దుఃఖం కలిగించామో కదా, ఇన్నాళ్లకు నీ సన్నిధి చేరామయ్యా, నీ మాట పలకటానికి ఇష్టపడని ఈ లోకం ఉండ్రన్నై పాడి నీ నామాన్నే పాడేట్టుగా మమ్మల్ని మార్చుకున్నావు. పరై కొండు నీ పాట పాడి నీవిస్తానన్న వ్రత పరికరాలు స్వీకరించి యాం పెరు సమ్మానం మేం గొప్ప సత్కారం పొందాలని అనుకుంటున్నాం. మేం చేసే వ్రతం మాకు ఏదో లాభం సత్కారం లభించటానికి కాదు, ఇవన్నీ నీవు ఇప్పించినవి కదా, అది నీకే వైభవం. చేతుకు వేసే కంకణం వ్యక్తికే ఆనందం కాని చేతుకు కాదు కదా. నాడు పుకరం పరిసినాల్ నన్రాక లోకం అంతా కీర్తించేలా సత్కారం కావాలి. విభీషణుడికి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయటం వల్ల లోకం రామున్నే కదా కీర్తించింది. ఇక ఒక్కో పరికరాలను అడగటం ప్రారంభించారు. గురువుని ఆశ్రయం చేసినప్పుడు మనకు గురువు కొన్ని సంస్కారాలు చేస్తాడు. వాటిని సూచిస్తోందా అన్నట్టు గోదా పంచసంస్కార ప్రక్రియను చెబుతుంది. సూడగమే చేతికి ఒక కంకణం కావాలి. తోల్వలయ్యే భుజానికి ధరించే ఆభరణం, తోడే చెవికి ధరించే ఒక ఆభరణం, సెవి పువ్వే చెవి పైకి పరిమళం కోసం ధరించే మరొక ఆభరణం, పాడగమే పాదాలకు ధరించే ఒక ఆభరణం, ఇవన్నీ కోరుతుంది గోదా తల్లి. ఆచార్య ఆశ్రమణం చేసినప్పుడు చేతికో కంకణం, భుజానికి శంఖచక్రాలు, చెవికి అష్టాక్షరీ మహామంత్రం, పరిమళాన్నిచ్చే ద్వయమంత్రం, పాదాలా అన్నట్టుగా చర్మశ్లోకం అందిస్తారు మన ఆచార్యులు. ఎన్రనయ్య పల్కలనుం యామనివోం, మాకు తెలియని ఆభరణాలు ఎన్నెన్నో, అవన్నీ ఇవ్వు. ఆడై ఇడుప్పోం, నూతన వస్త్రాలు కావాలి. జీవుడు భగవంతుణ్ణి చేరటానికి లభించిన వస్త్రం శరీరం. ఇది పాంచభౌతిక శరీరం. పరమపదానికి వెళ్ళే ముందు విరజానదిలో సూక్ష్మ శరీరం తొలగి పంచ ఉష షణ్మయ దివ్య విగ్రహం లభిస్తుంది. అతన్ పిన్నే, అలా వేరే శరీరం లభించాక ఇక మాకు కావలసింది పాల్సోరు మూడనై పెందు మురంగరై వరివారా, పరమాన్నం, అదే పరమపదం. కూడిరుందు, అందరూ కలిసి గోష్ఠిగా తినటానికి కులిరుందు, ఈ కలయికతో మన ఈ సంసార తాపం అంతా తొలగాలి అని గోదా తల్లి ఆండాల్ తల్లివారు ఈ విధంగా 27వ పాశురంలో మనకు భగవంతుని పరమపదం చేరటానికి మనం ఏమేం చేయాలో, పరమాన్నం అంటే మనం వండుకుంటాం కదా, ప్రతిసారి దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి పరమాన్నం అని చేస్తాం. ఎలా చేస్తాము? పాలు, నెయ్యి, బియ్యము, బెల్లము కలిపి చేసుకుంటాం కదా. అది ఎలా అంటే దాన్ని ఎంత చక్కగా ఆండాల్ తల్లి వివరించారో చూడండి. పరమాన్నం అంటే మనము భక్తి, శ్రీకృష్ణుడికి భక్తితో ప్రేమతో అన్నీ కలిసి చేయాలి అని చెప్పేసి ఎంత బాగా ఈ పాసురం కొంచెం భావం పెద్దగా ఉన్నా కానీ దానిలో జీవుడు ఎలా బ్రతకాలి, భగవంతుణ్ణి చేరటానికి ఏ ఏ పనులు చేయాలి, ఎలా స్వామితో కూర్చొని మనం ప్రసాదం ఆరగించాలి అని ఎన్నో విషయాలను మనం ఈ పాసురం ద్వారా ఆండాల్ తల్లి మనకు చెప్పి ఉన్నారు. కనుక మనం కూడా ఆ శ్రీకృష్ణుణ్ణి భక్తితో వేడుకొని ఆయన పరంపదాన్ని చేరుకోవాలని కాంక్షిస్తూ ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలియే శరణం. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి. తత్సత్. ఓం తత్సత్.